Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 5 ఏప్రిల్ 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష ఏకాదశి తిథి ప్రారంభమై మధ్యాహ్నం 1:30 వరకు కృష్ణపక్ష ఏకాదశి తిథి ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష ద్వాదశి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష ద్వాదశి తిథి ఉంటుంది. నక్షత్రం ఈరోజు సూర్యోదయ కాలం నుండి ధనిష్ట నక్షత్రం ప్రారంభమై సాయంత్రం 6:08 వరకు ధనిష్ట నక్షత్రం ఉంటుంది. తర్వాత శతభిష నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా శతభిష నక్షత్రం ఉంటుంది. వారం ఈరోజు శుక్రవారం. యోగం ఈరోజు సూర్యోదయ కాలం నుండి సాధ్యయోగం ప్రారంభమై ఉదయం 9:55 వరకు సాధ్యయోగం ఉంటుంది. తరువాత శుభయోగం ప్రారంభమై ఈ రోజంతా శుభయోగం ఉంటుంది. కరణం ఈరోజు సూర్యోదయ కాలం నుండి బాలకరణం ప్రారంభమై మధ్యాహ్నం 1:30 వరకు బాలకరణం ఉంటుంది. తర్వాత తైతులకరణం ప్రారంభమై ఈ రోజంతా తైతులకరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:09 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:27 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:33 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:09 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు తెల్లవారుజామున 3:29 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు మధ్యాహ్నం 3:09 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోషకాలం ఈ రోజు సాయంత్రం 5:39 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:15 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి మకర రాశి, ఈ రోజు దిశశూల పడమర దిశ, ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు. ఈ రోజు ఉదయం 8:38 నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం 10:05 వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు ఉదయం 11:55 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:18 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం 8:37 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం 9:26 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు మధ్యాహ్నం 12:43 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 1:32 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు ఉదయం 10:46 నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 12:18 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు ఉదయం 7:42 నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం 9:14 వరకు గుళికాకాలం ఉంటుంది.
యమగండ కాలం ఈరోజు మధ్యాహ్నం 3:23 నుండి యమగండ కాలం ప్రారంభమై సాయంత్రం 4:55 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇవేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.